నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో మరి క్షణికావేశ మనాలన్నా లేదా చారిత్రాత్మక తప్పిద అర్థం కావట్లేదు సరే కొద్ది పార్టీ ఇబ్బందుల వల్ల పార్టీని వీడిపోయి తప్పుదవ్వబోయినామనే ఒక భావనకు రావడం జరిగింది మార్పు పేరు మీద మరో దోపిడీ మెదక్లో ప్రారంభమైంది గత పంతొమ్మిది నెలలుగా మేము అనేక రకాలుగా నేను కానీ నరేంద్రన కానీ సరే పదవుల విషయం దేవుడిరుగు కనీసం ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూ చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము అక్కడ గెలిచిన రెండు నెలల నుండి గెలుపు కొరకు పనిచేసినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీసం మర్యాద గౌరవాలు లేకున్నట్టు చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో ముమ్మటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంతే క్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము జరిగినటువంటి చేసినటువంటి పొరపాటును మెదక్ యావత్ మెదక్ ప్రజానికి మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారి కోరుకుంటూ మరి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యక్రమం అందరం కూడా మెదక్ జిల్లాల మెదక్ ను పూర్వవైభవం దిశగా మా వద్ద కృషి చేస్తామని తెలియజేస్తూ అక్కడ అనేక రకాల అవమానాలు అనేక రకాల అవమానాలే కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్పలే చెప్పుకోలేనటువంటి భాషలో చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఏది గోల్ మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది కాబట్టి మెదక్ ప్రజానికి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు వారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ మరి కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న సందర్భంలో హరిసేనా నాయకత్వంలో పద్మక నాయకత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అమరవీరులకు క్షమాపణ కోరుతూ మరి ఈ రోజు మా జిల్లా అధ్యక్షురాలు పద్మక్క మరి నా తోబొట్టు కంటే ఎక్కువ చూసుకుంది గతంలో అయినా ఇందాక మా తమ్ముడు చెప్పినట్టు క్షణిత ఆవేశంలో పార్టీని వీడి మరి వెళ్ళవలసి వచ్చింది అప్పటి అప్పటి సమయంలో కొద్దిగా తప్పు తప్పిదం చేసినాం కాబట్టి మనస్ఫూర్తిగా మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాను మీ అందరి ముందు నేను మా నా యొక్క నాతోటి వచ్చిన కార్యకర్తలకు మరి అన్నదమ్ములకు అందరికీ నన్ను క్షమించమని వేడుకుంటున్నా మరి ఇక్కడ అహంకార పూరితమైన పాలన జరుగుతుంది మరి అప్పుడు కూడా వాళ్ళు ఎలక్షన్లప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట జరుగుతు ఒక మాట ఇవ్వడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చి చెప్పింది ఒకటి చేస్తుంది ఒకటి కాబట్టి ఈరోజు పార్టీని పార్టీని విడిచి మరి ఈ మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తున్న సందర్భంగా అక్క కూడా వాళ్ళ అక్క అక్క వాళ్ళ చెంతకు చేర్చుకొని మరి రావాలి తమ్మి అని చెప్పి మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళకు దగ్గర తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ కూడా ఏదైనా తప్పు జరిగితే ప్రింట్ మీడియా ద్వారా అందరికి క్షమాపణ చెప్తూ జై తెలంగాణ గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన గౌరవ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతుంది బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ మరి ఇక్కడ మన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా రాజీనామా చేసి మరి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు ముఖ్యంగా ఎవరైతే మరికొన్ని ఎలక్షన్లలో కొద్దిగా నారాజై వెళ్ళిండ్రో వాళ్ళు మళ్ళీ తిరిగి స్వంత కొట్టికి రావడం అనేది మరి సంతోషకరమైన విషయం వాళ్ళందరికీ కూడా నేను ఒక అక్కగా ఈ జిల్లా అధ్య పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాళ్ళందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ స్వాగతం కూడా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే వాళ్ళు పంతొమ్మిది నెలలు మరి పార్టీకి దూరమైనప్పటికీ కూడా ఆ పంతొమ్మిది నెలలు వాళ్ళకు ఒప్పందకరమైన పరిస్థితులను ఎదుర్కోవడం జరిగింది మళ్ళీ వాళ్ళు సొంత గొడ్డికి రావడం అనేది మరి సంతోషకరమైన విషయం వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం తప్పకుండా మరి మీ అందరి ఆశయాలకు అనుగుణంగా రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ డెఫినెట్ గా అధికారంలోకి వస్తుంది గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు డెఫినెట్ ఈ రాష్ట్రం బాగుపడుతుంది ముఖ్యంగా మెదక్ నియోజకవర్గం కూడా మళ్ళీ పునర్వైభవం తెచ్చుకుంటుంది అప్పుడే అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి మధ్యలో కుంటుపడింది ఇక్కడ మరి ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తుండో ఆ శాసనసభ్యులు అభివృద్ధి చేయకపోవడం వల్ల మళ్ళీ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది కుంటుపడింది మెదక్ నియోజకవర్గ మెదక్ నియోజకవర్గం వెనుకబడింది దాన్ని అనుసరించే మరి అందరు కూడా మరి పార్టీలోకి వస్తున్నందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నారు ఇప్పుడు ఆ ఎవరైతే మరి ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ సొంత గూటికి చేరుకుంటున్నారు వాళ్ళు నిజంగా ఇవాళ వాళ్ళ మొక్కల్లో సంతోషం చూస్తే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళు సొంత ఇంటికి వస్తే ఎట్లుంటుందో ఆ విధానం వాళ్ళలో కనబడుతుంది మరి వాళ్ళ మాటల్లో కూడా మీరు మరి ఆవేదన కూడా మీరు వినాలని మా ప్రశ్న మనకు తెలియస్తూ ప్రజలకు తెలియజేయాలని తెలియస్తూ